ఇప్పుడు వోక్సో వ్యాగన్ షోరూమ్ ముందున్నాం అనమాట. చూద్దాం ఇది ప్రైజులు కూడా దాదాపుగా అయితే నాకు వోక్సో వ్యాగన్లు అయితే లో ప్రైస్ కూడా కనిపించినాయి. మీకు ఇంతకుముందు చెప్పినట్టుగా దాదాపు మీకు ఇరవై వేల యూరోస్ లోపే వస్తాయి దీంట్లో. దీంట్లో తక్కువ లో ప్రైజ్లో కూడా దీంట్లో కార్లు అయితే ఉన్నాయన్నమాట. ఇది ఆడి అనమాట. ఆడి పక్క పక్క ఈ రెండు షోరూమ్లు ఆడి ఈ వోక్సో వ్యాగన్ కూడా రెండు కూడా పక్క పక్కనే ఉన్నాయి షోరూమ్లు. ఇంకో షోరూమ్ కూడా ఉంది, అది కూడా చూపెడతాను. ఇది దీంట్లో ఆడిలో మాత్రం మీకు లో ప్రైజ్లు మినిమం నలభై ఐదు వేల కాంచి పైన ఉంటాయి అన్నమాట. నలభై ఐదు వేల హీరోస్ కాంచి పైన కనిపించినాయి మనకి మినిమం. దీంట్లో అయితే తక్కువ లో ప్రైస్ చిన్న కార్లు అయితే మీకు ఆడిలో అయితే కనిపించలేదు నాకు. ఎందుకంటే దీంట్లో తయారీ ఉందా లేదా మనకు కూడా తెలియదు. ఇది స్కోడా అనమాట. దీంట్లో కూడా తక్కువ ప్రైజెస్ కొన్ని మాత్రం దీంట్లో మనకి కనిపించినాయి అన్నమాట. లో ప్రైజ్లో కూడా మనకి కనిపించినాయి. ఈ మూడు షోరూమ్స్ వోక్సో వ్యాగన్, స్కోడా, తర్వాత ఆడి, ఈ మూడు పక్క పక్కనే షోరూమ్స్ అనమాట. ఇవి చూసారుగా చాలా పెద్ద ప్లేస్ అనమాట. దాదాపు నాకు తెలిసి ఒక పది పదిహేను ఎకరాల్లో ఈ మూడు షోరూమ్లు కూడా ఉన్నట్టు అనిపించింది మనకి. చూసారుగా కార్లు అయితే విపరీతమైన మోడల్స్ అనమాట. అసలు మామూలుగా మనం కార్లు చూస్తానికి మనకు కొంచెం టైం పడుతుంది అనమాట. అన్ని కార్లు ఇక్కడ మనకి కనిపిస్తాయి అనమాట. మెయిన్గా మనకి మోడల్స్ చూడటానికి మనకి ఇక్కడ మనకి విపరీతమైన మోడల్స్ కనిపిస్తాయి. దానికోసం మనం చూడటానికి రావటం జరిగింది అనమాట. అన్ని షోరూమ్లు కూడా మనం చూడటానికి రావటం జరిగింది. చాలా ఉన్నాయి ఇంకా ఈ లోకల్ కంపెనీలు కూడా, ఇంకా జర్మనీ లోకల్ కంపెనీలు మన దగ్గర కనపడని కంపెనీలు కూడా ఇక్కడ ఇంకా చాలా కంపెనీలు ఉన్నాయన్నమాట. కార్లలో మాత్రం జర్మనీ ఫేమస్ అనమాట. యాక్చువల్గా ఇది ఆటోమొబైల్స్కే ఫేమస్ అనమాట. ఎక్కువ ఆటోమొబైల్స్ ఇక్కడ జర్మనీలో మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది అనమాట. చాలా ఉన్నాయి అన్ని వెహికల్స్, ఈ కార్లనే కాదు కార్లు ఎక్కువ ఉంటాయి. ఇంక మిగతా అన్ని వెహికల్స్ మీకు ప్రతి ఒక్క వెహికల్ కూడా ఇక్కడ మామూలుగా గడ్డి కటింగ్ కూడా మనకి రోబో టైప్లో ఆటోమేటిక్గా ఉంటాయన్నమాట. ఇక్కడ మీకు అది కూడా మాకు వీలుంటే చూపెడతాను అనమాట. అంత ఇదిగా ఉంటుంది అనమాట. మోటార్ ఫీల్డ్లో మీకు ప్రతి ఒక్క ఐటమ్, ప్రతి ఒక్క చిన్న వస్తువు కానించి దాదాపు ఒక ఐదు వేలు పదివేల యూరోస్ కాంచి మొదలు పెడితే దాదాపు రెండు లక్షల యూరోస్ మట్టికి కూడా ఇక్కడ యంత్రాలు మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. యంత్రాలు అంటే మనకి మరి పెద్దవి కాదు, ఇంకా మనకి ఇంకా వేరే ఉన్నాయి. వేరే యంత్రాలు కూడా కోట్లు ఇక్కడ కూడా దాదాపు ఐదు లక్షలు ఆరు లక్షల యూరోస్ ఉన్నాయి కూడా ఇక్కడ ఉంటాయి. కాబట్టి ఎక్కువ మోటార్ ఫీల్డ్ చూడాలంటే మాత్రం మనం జర్మనీలో చూడాల్సిందే. కార్ల మోడల్ కానీ వెహికల్స్ కానీ రకరకాల వెహికల్స్ కనపడతాయి ఇక్కడ మనకి. అవన్నీ మనకి మనకు అందుబాటులో ఉండవు, మనం తీయలేము కాబట్టి. ఎందుకంటే ఇక్కడ కొంచెం వాళ్ళు రిటీ మనకి వీడియోలు తీసుకోవటానికి కూడా మనకి ఎక్కువ టైం ఉండదు అనమాట. వాళ్ళు ఇష్టపడరు అనమాట వీడియోలు తీయటానికి కూడా. అందుకనే కొన్ని కొన్ని మనం అది కూడా మనకి హాలిడే టైంలో లేకపోతే వాళ్ళ టైమింగ్స్ అయిపోయిన తర్వాతనో చూసారుగా పబ్లిక్ ఎవరు లేరు. ఆల్రెడీ ఇక్కడ ఫైవ్కే షోరూమ్ బంద్ అయిపోతుంది అనమాట. ఐదు గంటలకి ఇక్కడ షోరూమ్లన్నీ బంద్ అయిపోతాయి ఆల్రెడీ. ఫైవ్ తర్వాత ఇక్కడ ఎక్కడ షోరూమ్స్ ఉండవు అనమాట. వాళ్ళకి టైమింగ్స్ అదే. ఉదయం నాకు తెలిసి సెవెన్ నుంచి ఎయిట్ మధ్య ఓపెన్ అవుతాయి, సాయంత్రం ఐదు తర్వాత ఇక్కడ క్లోజ్ అవుతాయి. షాప్స్ కూడా దాదాపుగా అలానే క్లోజ్ అవుతాయి. అందుకనే మనకి ఆ టైంలో మాత్రమే మనం కొంచెం వీడియోలు తీసుకోవడానికి ఆస్కారం ఉండదు. ఎందుకంటే డిస్టర్బ్ లేకుండా ఉంటుంది. ఇక్కడ డిస్టర్బ్ చేయటం కూడా వాళ్ళు ఇష్టపడరు కాబట్టి మనం ఆ టైంలో మనం చూసుకోవచ్చు. మనం ఎప్పుడు ఏ టైంలో అంటే పబ్లిక్ ఉన్న టైంలో కూడా మనం చూడొచ్చు. కాకపోతే మనం వీడియోలు చేయాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి మనం ఆ ఖాళీ టైంలో అంటే ఆ బంద్ ఉన్న టైంలో మనం ఇవన్నీ విజిట్ చేయొచ్చు, వీడియోలు తీసుకోవచ్చు, మనం అప్పుడు ఏదైనా చేసుకోవచ్చు. దానికోసమనే మనకి ఎక్కడ కూడా పబ్లిక్ కనిపించట్లేదు. కానీ మనకి మిగతా టైంలో అయితే ఫుల్గా పబ్లిక్ కార్ల దగ్గర అయితే మనకు కనిపిస్తారన్నమాట. చూస్తారుగా ఆడి మోడల్స్ ఎన్ని మోడల్స్ ఉన్నాయో. ఇది ఇది కూడా జర్మనీ కంపెనీ అనమాట. ఈ మూడు కూడా ఇవి కూడా జర్మనీ కంపెనీ. ఇవి మనకు తెలిసినవి, మనకు తెలవని కంపెనీలు ఇక్కడ చాలా ఉన్నాయి అనమాట. మన దానికి రాని కంపెనీలు కార్లు కూడా ఇక్కడ చాలా కంపెనీలు మనకి కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ హాడీ కూడా ఫేమస్. ఇక్కడ అది అయితే మనకి రోడ్ల మీద విపరీతంగా కనపడతాయి. అంటే బిఎండబ్ల్యూ తర్వాత బెంజ్ తర్వాత మనకి కొద్దిగా తక్కువ ప్రైస్ మనకి ఆడి కనిపిస్తుంది అనమాట. ఆడి ఎందుకంటే మనకి నలభై ఐదు వేల కా నలభై నలభై ఐదు వేల కాంచి ఇక్కడ స్టార్ట్ అవుతుంది. నలభై నలభై ఐదు వేలు అంటే ఈ రోజు మళ్ళీ మన డబ్బుల్లో మళ్ళీ లెక్కేసి మీకు మీకు వచ్చే డౌట్లు సవాలు వచ్చే డౌట్లు వస్తాయి. ఆ డౌట్లన్నీ తీసేయండి. ఓన్లీ నేను చెప్పే జర్మనీ ప్రైజెసే. మళ్ళీ మీకు పదే పదే చెప్పేది ఏంటంటే జర్మనీ ప్రైజెస్ చెప్తా ఉన్నా, మీరు ఇండియా మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. అది చూస్తారుగా ఆడి ఎన్ని మోడల్స్ ఉన్నాయో చూస్తారు కదా. మ్యాక్సిమం అంతేగా నలభై వేలు, నలభై ఐదు వేలు, యాభై వేలు అవి పెడితే మీకు మంచి మంచి ఆడి కార్స్ అయితే వస్తాయి. వోక్సో వ్యాగన్లో ఒక కొంచెం తక్కువ అనిపించింది బాగా మీకు. దాదాపు పదిహేను ఇరవై వేలు కానించి కూడా మీకు వోక్సో వ్యాగన్లో కార్లు అయితే ఉంటాయి ఇక్కడ. ఎందుకంటే కార్లు ఎక్కడ ఏ షోరూమ్ చూడు, మీకు ఏ షోరూమ్ చూసినా ఇక బెంజీ అయితే దాదాపు ఒక పది పదిహేను ఎకరాలు ఉంటుంది మామూలుగా షోరూమే, అంత పెద్ద షోరూమ్ అనమాట. ఇది మనం ఉన్నది ఓన్లీ ఒక district head quarter. District head క్వార్టర్లో ఎలా ఉందంటే ఇక మీరు రాజధానిలో ఆ జిల్లా రాజధానిలో ఇక ఎలా ఉంటాయో మీరు ఊహించవచ్చు. ఎన్ని ఎకరాలలో ఈ షోరూమ్స్ ఉంటాయో చూడొచ్చు. రోజు ట్రైన్లకు ట్రైన్లే ఈ వెహికల్స్ కార్లు అయితే పోతూ ఉంటాయి మనకి. కార్లు ఒక్కొక్క రోజు ఒక ట్రైన్ రెండు ట్రైన్ల మీద మనకి ఆ ట్రాకుల మీద కనిపిస్తూ ఉంటాయి మనం పోతూ ఉంటే. అన్ని కార్లు తయారవుతాయి అనమాట ఇక్కడ. ఇది ఆడి షోరూమ్ అనమాట. ఇది ఆడి కూడా, ఇది కూడా చాలా పెద్ద షోరూమ్. చూసారు కదా, ఇది వాళ్ళు రెండు షోరూమ్ల మధ్య చూసారు వాళ్ళు కంచె ఎలా కట్టారో. అంటే పారి కూడా అంటాం కదా మనం, జస్ట్ జాలి వేసేసి దాంట్లో రాళ్ళు వేసినారనమాట. మన కంకర రాళ్ళు ఉంటాయి కదా, కంకర రాళ్ళు వేసేసి రెండు షోరూమ్ల మధ్య గోడ అదే అనమాట. ఇక్కడ ఎక్కువ చెప్పే కదా పారి గోడలు ఉండవని. చూసారా, ఇది ఆడి ప్రైజు ఇది నలభై ఐదు వేల నాలుగు వందల ఇరవై రూపాయలు ఉందన్నమాట. ఇది ఇంకా తక్కువ నలభై వేలలో కూడా మీకు దొరుకుతాయి. ఇది చూసారా, ఇది నలభై ఏడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు. ఇవి జర్మనీ కార్ల రేట్లు అనమాట. కొన్ని రేట్స్ మీకు తెలపడం కోసం ఈ విజిట్ చేయడం జరిగిందనమాట.